బోయిన‌ప‌ల్లి వినోద్ కుమార్ చొర‌వ‌తోనే క‌రీంన‌గ‌ర్ - సికింద్రాబాద్ రైల్వే లైన్. నేరుగా హైదరాబాద్కి రైలనేది కరీంనగర్ ప్రజల చిరకాల వాంఛ. రెండు వేల ఆరులో కేసీఆర్ కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు క‌రీంన‌గ‌ర్ - సికింద్రాబాద్ రైల్వే లైన్ కోసం సర్వే చేయించారు. అనంతరం రెండు వేల పద్నాలుగు వరకు దీన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. రెండు వేల పద్నాలుగులో వినోద్ కుమార్ కరీంనగర్ ఎంపీ అయిన తరువాత
I, B. Vinod Kumar, having been elected as a member of the House of the People.
కరీంనగర్ ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చేందుకు నడుం బిగించారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్తో మాట్లాడి మోదీని ఒప్పించి శంకుస్థాపన కూడా చేయించారు. ఇందుకోసం కేసీఆర్ సర్కార్ రైల్వే లైన్కయ్యే మొత్తం బడ్జెట్లో మూడవ వంతు చెల్లించడంతో పాటు వంద శాతం భూమిని సేకరించి ఇవ్వాలని, ఈ రూట్లో వచ్చే నష్టాలను ఐదేళ్లపాటు భరించాలని కేంద్రం పెట్టిన మెలికను కూడా ఒప్పుకుంది. వినోద్ కుమార్ పట్టువదలని కృషితో
Sir, many railway lines by state government has acquired land. Uh, the cost of the land was incurred by our government and we are trying to hand over those land. But uh, nothing, the for the laying of the land, the railway lines, they have not come forward yet, sir.
రెండు వేల పదహారులో మళ్లీ ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. వినోద్ కుమార్ చొరవ తీసుకుని కేంద్రంలోని పెద్దలతో పలుసార్లు చర్చించడం, విజ్ఞప్తులివ్వడంతో పనులు ప్రారంభమయ్యాయి. సికింద్రాబాద్ కరీంనగర్ రైల్వే లైన్ పనులు సిద్దిపేట వరకు పూర్తయ్యాయి. సిద్దిపేట నుంచి సిరిసిల్ల వరకు ప్రస్తుతం పనులు నడుస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు వరకు వేములవాడ, కొత్తపల్లి, కరీంనగర్ లైన్ పనులు కూడా పూర్తి కానున్నాయి. కరీంనగర్ ప్రజలారా, కారు గుర్తుకు ఓటేద్దాం. పట్టుబట్టి కరీంనగర్ హైదరాబాద్ రైలు అనే మన కల నెరవేరేందుకు కృషి చేసిన బోయిన‌పల్లి వినోద్ కుమార్ని ఎంపీగా గెలిపిద్దాం.